అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తులారాశి వారి గురించి మరి వారికి ఒక శుభవార్త మీ జీవితాన్ని తలకిందులు చేస్తుందంటే మీరు నమ్ముతారా? నమ్మక తప్పదు. మరి తులారాశి వారికి ఎగిరి గంతేసేటువంటి వార్త, శుభవార్తలు ఏమేమి ఉన్నాయి, మరి అవేది అవేమేమిటి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి తులారాశి వారికి కొన్ని వార్తలు మనకి నవ్వు తెప్పిస్తాయి, కొన్ని వార్తలు మన కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తాయి, కొన్ని వార్తలు మనల్ని ఎగిరి గంతెత్తించేలాగా చేస్తూ ఉంటాయి. మరి ఈరోజు అలాంటి శుభవార్తలే ఎవరి కోసమో తెలుసా అంటే అది తులారాశి వారి కోసమే. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆనందం మీరు మనసులో ఇప్పుడు బలంగా ప్రవేశిస్తుంది. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి మిత్రమా, అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు, చాలా అంటే చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో విషయం ఏంటో తెలుస్తుంది. తులారాశి అంటేనే గాలితత్వపు రాశి. మరి తులారాశికి అధిపతి వచ్చేపాటికి మనకి శుక్రుడు. మరి శుక్రుడు మనకి ఈ యొక్క అధిపతి ఉండడం వలన అందము, సమతౌల్యము, మరి అదేవిధంగా న్యాయంగా ప్రేమిస్తారు, న్యాయంగా ఉంటారు, న్యాయమైనటువంటి ఆలోచనలు, న్యాయమైనటువంటి పనులు వీరు ఎప్పుడూ కూడా చేసేటువంటి వ్యక్తుల్లోనే తులారాశి వారు ఎక్కువగా ఉంటారు. మరి వీరు ఎక్కువగా శాంతిని కోరుకుంటారు. ఆ శాంతిలోనే వీరు ఎప్పుడూ జీవించాలని, శాంతిగా బతకాలని, గొడవలు పెద్దగా ఇష్టపడరు. మరి అందరికీ మంచి చేయాలని అనుకుంటారు. కానీ వీరికి ఒక్కొక్క సమయంలో కొన్ని చెడు ప్రభావాలు జరుగుతూనే ఉంటాయి. అయినా కూడా ఎప్పుడూ కూడా నాకు ఈ చెడు జరిగిందే అని ఎప్పుడూ కూడా ఆలోచించరు. వాళ్ళ జీవితం బ్యాలెన్స్గా లేకపోతే మాత్రం చాలా బాధపడతారు. మరి తులారాశి వారి మనసు సున్నితమైనదైనా సరే ఎవరి మాటలైనా బాధ పెడితే లోపలే దాచుకుంటారు, మరి అది బయటికి చెప్పుకోరు. అలా చెప్పుకోకపోవడం వల్లనే వీరు కొన్ని కొన్ని మైనస్లు కూడా ఎదుర్కొంటూనే ఉన్నారు. కానీ నిర్ణయాలు తీసుకోవడంలో మాత్రం ఎప్పుడూ కూడా ఆలస్యం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఆ ఆలస్యం ముగుస్తుంది మిత్రమా. మరి ఆలస్యం మీకు ఎప్పుడూ కూడా దరిదాకా చేరకుండా మరి యొక్క మీ జీవితంలోనే మరింత అత్యున్నతమైనటువంటి శిఖరాలు, మరింత అత్యున్నతమైనటువంటి అవకాశాలని దక్కించుకోబోతుంది. రెండు వేల ఇరవై ఆరులో శుక్రగ్రహ బలం పెరుగుతుంది వీరికి, గురువు అనుగ్రహం కూడా కలిసి వస్తుంది. దీని వలన వీరికి డబ్బు మరియు పేరు మరియు ప్రేమ సంబంధాలలో ఆనందం, ఈ ఐదు రంగాలలో శుభ ఫలితాలు మొదలవుతాయి. ఇదే మనం ఎగిరి గంతేసి గంతేసేటువంటి వార్త అనేది ఎందుకే. మరి తులారాశి వారికి ఈ ఐదు విషయాల్లోనే మరి మీరు కనుక గమనించినట్లయితే మీరు నమ్మలేని స్థాయిలోకి ఈ వార్తలు మీ చెవికి రాబోతున్నాయి. ఇవి చిన్నవి కాదు మిత్రమా, ఎగిరి గంతేసేంత పెద్దవి.
కాబట్టి ఇవి ముఖ్యంగా మనకి చెప్పినట్టుగా ప్రేమ, కుటుంబ విషయాల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. పెళ్లి విషయంలో ఇప్పటి వరకు పెళ్లి కుదరక బాధపడుతున్నారా అలాంటి వ్యక్తులకి? రెండవది, పిల్లలు పిల్లల సంతానం కలగట్లేదని బాధపడుతున్నారా అటువంటి వారికి? దూరమైనటువంటి వ్యక్తి తిరిగి రావడం, మరికి ఇంటికి శుభకార్యం లాంటివి జరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా బలమైనటువంటి సూచనలే. ఇవి మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతాయి. మరి ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కుటుంబంలో శాంతి మరియు భద్రత పెరుగుతుంది, మీ విలువ కూడా పెరుగుతుంది అనడానికి కూడా ఆలోచన. ఇక పని విషయంలో చూస్తే తులారాశి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు దక్కబోతున్నాయి. మరి బిజినెస్లలో ఒక పెద్ద బ్రేక్ త్రూ, మరి ఆర్థిక విషయంలో ఊహించిన లాభాలు ఇక్కడే తులారాశి వారు ఎగిరి గంతేస్తారు అన్నాడు. ఆకస్మికంగా వచ్చేటువంటి కాల్ మీ జీవితంలో ఒక అవకాశం కన్ఫర్మ్ అనే మాట దక్కుతుంది. మిస్ అవుతుందేమో అనుకున్నటువంటి విషయం క్లియర్ అవుతుంది. మరియు ముఖ్యంగా మరి ఇక్కడే తులారాశి వారు ముఖ్యమైనటువంటిదిగా కనిపిస్తుంది. మరి వ్యక్తిగత విషయంలో అంటే సంబంధాలు క్లియర్ అయ్యేటువంటి వార్తలు, పెళ్లి మాట ఫిక్స్ అవుతుంది. దూరమైనటువంటి వ్యక్తి నుంచి మంచి స్పందన కూడా వస్తుంది. ఇవి ఎందుకు తుఫాన్లా మారతాయంటే ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా వార్తలు ఒక్క రోజులోనే మూడు మారిపోతుంది. ఆలోచనలు, ప్లాన్లు మొత్తం రీసెట్ అయిపోతాయి. నిన్నటి నిరాశ ఈరోజు సంబరంగా మారుతుంది. అందుకనే మీకు ఎగిరి గంతేస్తారు అని చెప్తుందన్నమాట. మరి అలాంటి విషయాల్లోనే ఎప్పుడో ఒక్కొక్కసారిగా కొత్తగా ఆలోచించేటువంటి అవకాశాలు. మరి తులారాశి వారు ఇలా రియాక్ట్ అవుతారంటే ఇది నిజమేనా, ఎంతో ఈజీగా అయిపోతుందా, ఆనందం మాటల్లో చెప్పలేరు, ముఖంలో నవ్వు ఆపుకోలేరు, ఈ ఆనందం ఎవరికి చెప్పుకోవాలన్న ఆలోచన దక్కుతుంది. కానీ చెప్పుకుంటే ఏమైనా బాధ ఏదైనా మనకి అమ్మటే ఆ ఆనందంలో నష్టం కలుగుతుందన్న అమ్మటే వెంటనే ఆలోచిస్తారు. మరి తులారాశి వారికి సూచన ఏమిటంటే ఈ అవకాశాన్ని వదులుకోకండి. వెంటనే స్పందించాల్సిన చోట ఆలస్యం చేయవద్దు. మీ విలువను తక్కువగా అంచనా వేస్తే చాలా ఇబ్బంది పడతారు. తులారాశి వారి జీవితంలో ఇప్పుడు వీస్తున్నది సాధారణమైనటువంటి గాలి కాదు మిత్రమా, విజయ తుఫాన్. అందుకే ఈ వార్తలు విన్నప్పుడు మీరు ఎగిరి గంతేయడం ఖాయం. మరి ఇలాంటప్పుడే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి అభివృద్ధి కలుగుతున్నప్పుడు కొన్ని సమస్యలు పెట్టేవాళ్ళు కూడా తయారవుతుంటారు. మనం ఇలాంటి శుభవార్తలు వినేటప్పుడే మన శత్రువులు కూడా మనల్ని ఎప్పుడొకప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉంటారు, ఇబ్బంది పెట్టాలనే చూస్తూనే ఉంటారు. మరి అలాంటి సమయంలోనే చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఎందుకంటే మన జీవితంలో శుభవార్తలు వినిపించిందా వినిపిస్తుంది వేళల్లోనే మన శత్రువులు కూడా కదలడం మొదలు పెడతారు. ఇది మీకు మంచి జరుగుతుంది, మీకు ముందుకు వెళ్తున్నారని, మీ వెలుగు వస్తుందని శత్రువులు ముందే గుర్తిస్తారు. అప్పుడే మీరు సైలెంట్గా ఎదిగితే వాళ్ళకు అనుమానం, అసహనం, మీ పేరు వినిపిస్తే వాళ్ళకి భయం. మరి శత్రువులు ఎప్పుడు ఇబ్బంది పెట్టాలనే చూస్తారు. మీ సక్సెస్ వైపు మీరు సక్సెస్ వైపు వెళ్తున్నప్పుడు, మీరు శుభవార్తలు వరుసగా వస్తున్నప్పుడు, ఇతరులు మీపై దృష్టి పెరిగినప్పుడు, మీ ఆత్మవిశ్వాసం కనిపించినప్పుడు వాళ్ళు మీతోటి పోటీ పడలేక మీ జీవితంని, మీ యొక్క శాంతిని భంగం చేయాలనే చేస్తారు. మీ ఆనందాన్ని చెడగొట్టడం, మీ మనసులో డౌట్ పెట్టడం, మీరు ఆగి మీరు ఆగిపోవాలని కోరుకోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు చాలా జాగ్రత్త పడడం అవసరం మిత్రమా. మరి ప్రతి ఇబ్బందికి స్పందించాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి మాటకి వివరణ ఇవ్వాల్సిన పని లేదు. శత్రువుకి యుద్ధం ప్రతి శత్రువుతోటి యుద్ధం చేయాల్సిన అవసరం కూడా లేదు. మీ ఎదుగుదలే వాళ్ళకి పెద్ద శిక్ష. మరి శత్రువులను మనం ఎలా ఓడించాలంటే మీ ప్లాన్లు ఎవరికీ చెప్పకండి. మీ ఆనందాన్ని ఎక్కువగా ప్రదర్శించకండి. మీ ఫోకస్ని ఎక్కువగా తగ్గనివ్వకండి. మీ పని మీద మీరే మాట్లాడనివ్వకండి. అలా మాట్లాడితేనే ఇబ్బంది. గుర్తుంచుకోండి మిత్రమా, శుభవార్తలు మీ చెవికి వస్తే శత్రువులు మీ వెనక కదలడం ఖాయం. కానీ మీరు ముందుకు నడుస్తూ ఉంటే వాళ్ళు వెనకే మిగిలిపోతారు అనేది కూడా మీరు గుర్తుంచుకోవాలి. మీ మీ యొక్క అభివృద్ధి కలగాలన్నా, అనుకూలంగా సంతోషంగా ఉండాలన్నా ఖచ్చితంగా మీరైతే ప్రతి శుక్రవారం లేదా ప్రతి బుధవారం మీరైతే ఒక దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా ఈ మంత్రాన్ని చదవాలి. అలా కనుక చదివితే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. మరి నువ్వుల నూనెతో లేదా నెయ్యితోటి తెల్లటి పుష్పాలు తెచ్చి దేవుడి పటం ముందు శుభ్రంగా తలస్నానం చేసి మీరు ఉదయాన్నే లేదా సాయంత్రం పూట కొంచెం కల్లుప్పు, నల్ల మిరియాలు, నల్ల ఆవాలు కలిపి ఒక ఒక చోట పోసి దానిపైన ఈ నెయ్యితోటి ద్వీపాన్ని వెలిగించాలి లేదా నువ్వుల నూనెతోటి వెలిగించాలి. అలా వెలిగిస్తే వీలైనంత వరకు పిల్లలకి కానీ ఎవరో ఒకరికి మిఠాయిలు పంచండి. ఇంట్లో సువాసన అగరబత్తులు వెలిగించండి. అలాగే ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. అదేవిధంగా ప్రతి బుధ మరియు శుక్రవారాలు ఎలా గనక చేస్తే మీకు ఉండేటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి, మరి అదేవిధంగా ఇది మీ జీవితాంతం పాజిటివ్ ఎనర్జీని పెంచడమే కాకుండా మిమ్మల్ని మరింత అద్భుతంగా కూడా ముందుకు తీసుకెళ్తుంది. మరి తులారాశి వారు బాధలు చాలానే చూశారు. ఇప్పుడు ఆనందం మీ తలుపు తడుతుంది. మీకు రాబోయేటువంటి శుభవార్తలు మీ జీవితాన్ని వెలుగులోకి నింపుతాయి. సిద్ధంగా ఉండండి మిత్రమా ఎగురు గంతేయడానికి. అలాగే.
మీకు జీవితంలో మరింత అద్భుతంగా ఉండాలంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరియు మేము చెప్పిన విషయాలు కనుక నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.